హలో అండి, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే రైతులకైతే శుభవార్త రావడం అయితే జరిగింది. మనకి PM కిసాన్ని పెంచుతున్నట్లుగా కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే సమాచారం అయితే వచ్చింది. మనకి ఇప్పటివరకు రైతులకైతే ఎవరి పేరు మీద అయితే భూమి ఉంటుందో PM కిసాన్ పేరు మీద మనకి 3 ఇన్స్టాల్మెంట్లు అంటే మనకు 3 విడతల్లో 6,000 రూపాయలు అయితే వచ్చేది. మనకి ఇప్పటి నుంచి అయితే ప్రభుత్వం అయితే మనకి 10,000 రూపాయలు పెంచుతున్నట్లుగా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో చెప్తాను. మీరైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చి ఉంటే మాత్రం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి ప్రధానమంత్రి గారు అయితే మనకి PM కిసాన్ అనేది అయితే స్కీమ్ని అయితే ప్రారంభించడం అయితే జరిగింది 2018లో. ఈ పథకం కింద మనకైతే 6,000 రూపాయలు అయితే రైతులకైతే వచ్చేవి. సో ఇవైతే మనకి ఇప్పటి నుంచి అయితే మనకి 10,000 రూపాయలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, రైతులకు శుభవార్త, పెరగనున్న PM కిసాన్ అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకైతే PM కిసాన్ని పెంచుతున్నట్లుగా ప్రభుత్వం నుంచి అయితే సమాచారం అయితే వస్తుంది. మనకైతే 3 సార్లు 2,000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు అయితే ఎవరికైతే రైతులు ఉన్నారో వాళ్ళకైతే వాళ్ళ ఖాతాలలో జమ అయ్యేది. మనకి ఈసారి అయితే 5 ఇన్స్టాల్మెంట్లలో 10,000 రూపాయల చొప్పున జమ చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తుంది. ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. 8,000కు పెంచుతున్నట్లుగా 2,000 చొప్పున నాలుగు సార్లు ఇవ్వాలని అయితే ఆలోచన అయితే చేస్తుంది. అలాగే మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు, రైతులకి గుడ్ న్యూస్ అని PM కిసాన్ సమ్మాన్ నిధి అయితే ఇకపై 10,000 రూపాయలు అంటే మనకి వచ్చే లోక్సభ ఎలక్షన్లకు ముందే ఈ పథకాన్ని అయితే అమలు చేయాలని అయితే చూస్తున్నారు. మనకు ఆల్రెడీ ఇది అమల్లోనే ఉంది, కానీ ఈ అమౌంట్ని అయితే పెంచుతున్నారు. మనకి ఇప్పటివరకు అయితే 6,000 రూపాయలు వచ్చేది కదా 3 విడతల్లో. ఇప్పుడైతే దీన్ని 5 విడతల్లో వచ్చేసి 10,000 రూపాయలు చొప్పున అంటే విడతకి 2,000 రూపాయలు చొప్పున జమ చేయాలనేది ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, పెంచే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఎన్నికల ముందే ప్లాన్ అమలు, అలాగే ఆ తర్వాత వచ్చే విడుదల నిధులు విడుదల అంటే మనకు వచ్చే విడత ఉంది కదా, ఆ విడత నుంచి అయితే మనకి ఈ 10,000 రూపాయలు అనేది అమలు చేయాలని అయితే చూస్తున్నారు కేంద్ర ప్రభుత్వం కూడా. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, ప్రస్తుతం అయితే ఏడాదికి 6,000 రూపాయలు. ఈ 6,000 రూపాయలని మనకి 4,000 రూపాయలు పెంచి అంటే ఇంకొక 2 విడతలు పెంచి, ఇంతకుముందు అయితే మనకి 4 నెలలకు ఒకసారి అంటే ఒక విడతకి 4 నెలలకు ఒకసారి అయితే పడేది 2,000 రూపాయలు. కానీ ఇప్పటి నుంచి ఒకవేళ 10,000 రూపాయలు చేసిన తర్వాత మనకి 2 నెలలకు ఒకసారి అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే 5 విడతల్లో 2,000 రూపాయలు చొప్పున 10,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో అయితే జమ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.